దేవునికి స్తోత్రం. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము రాజుల మొదటి గ్రంథము 17వ అధ్యాయము 3వ వచనము. కెరీతు వాగు దగ్గర దాగి ఉండుము. దేవుడిక్కడ ఏలియా గారిని కెరీతు వాగు దగ్గర దాగి ఉండమన్నారు. అక్కడ దాగి ఉండు, అక్కడ నేను కాకోలము చేత నేను నిన్ను పోషిస్తాను అని దేవుడు సెలవిచ్చారు. ఇక్కడ కెరీతు అనేది దేనికి సాదృశ్యంగా ఉందంటే ఒంటరితనానికి సాదృశ్యంగా ఉంది. ఒకవేళ అనారోగ్యం కలిగినప్పుడు, ఏదైనా వ్యాధి కలిగినప్పుడు వ్యాధి అనే కెరీతు వాగు, అలానే ఏదైనా ఎడబాటు కలిగినప్పుడు, మనుషుల నుంచి ఎడబాటు కలిగినప్పుడు కెరీతు అనే వాగు, ఎక్కడ మనుష్య సంచారం, మనుషులెవరు తిరగని ప్రదేశంలో ఒక కెరీతు అనే వాగు, ఏకాంతంలో కొంతకాలం ఒంటరితనంగా, కొంతసేపు ఒంటరితనంగా గడపడం అనేది అది ఒక కెరీతు. అలానే మనుషుల మధ్యలో గొప్ప గొప్ప విజయాలు సాధించిన పరిశుద్ధులందరూ ఏదో ఒక కెరీతు దగ్గర దాక్కున్న వాళ్ళే. అంటే ఒక ఒంటరితనాన్ని కలిగి వారు దేవునితో సహవాసాన్ని కలిగి ఉన్నారు. ఎందుకంటే ఏదో ఒక మూలన దూరంగా ఒంటరితనంలో ఉండకపోతే ఆత్మశక్తిని పొందుకోవటం, మన దేవుని యొద్ద నుంచి దేవుని శక్తిని పొందుకోవటము, దేవుని యొక్క సన్నిధిని అనుభవించటం అనేది అసాధ్యం. అందుకని మనము ఒక ఒంటరితనాన్ని కలిగి ఉండాలి. ఏంటి ఆ ఒంటరితనం అంటే ఈ కెరీతు అనే ఒంటరితనం. ప్రార్థనలో మనం ఒంటరితనాన్ని కలిగి ఉండాలి. ఆ ఒంటరితనంలో మనము దేవునికి ప్రార్థించినట్లయితే దేవుడు కావలసినటువంటి శక్తిని, బలాన్ని మనకిస్తారు. దాగి ఉన్న జీవితంలోని శ్రేష్టత గురించి దైవ సేవకులకు చెప్పవలసిన అవసరత ఎంతైనా ఉంది. మనుషుల ఎదుట ఉన్నతమైన స్థలాన్ని ఆక్రమించి ఉన్న వ్యక్తి దేవుని ఎదుట దీనమైన స్థితిలో ఉండగలగాలి. నా కుమారుడా, ఈ హడావుడి, ఈ కీర్తి, ఉత్సాహాలు ప్రస్తుతానికి చాలు. నీవు వెళ్ళి వాగు దగ్గర దాగి ఉండు. వ్యాధి అనే కెరీతు వాగు దగ్గర, ఎడబాటు అనే కెరీతు వాగు దగ్గర, లేక ఎక్కడో మనుష్య సంచారం లేని ఏకాంతంలో కొంతకాలం గడుపు అని మన తండ్రి సెలవిస్తే ఆశ్చర్యపడనవసరం లేదు. నీ చిత్తమే నాకు శిరోధార్యం, నీలోనే నేను దాగి ఉంటాను. నీ సన్నిధి గుడారంలో నన్ను దాచిపెట్టు, నీ రెక్కల చాటున నాకు ఆశ్రయం కల్పించు అని జవాబివ్వగలిగిన వాళ్ళు ధన్యులు.
మనుషుల మధ్య గొప్ప విజయాలు సాధించిన పరిశుద్ధులందా ఏదో ఒక కెరీతు వాగు దగ్గర దాక్కున్న వాళ్లే. మనం మనుషుల నుండి, మన స్వంత ఆశల నుండి దూరంగా తొలగిపోయి ఒక మూలన దాక్కొనకపోతే ఆత్మశక్తిని పొందటం అసాధ్యం. నిత్య దేవుని ప్రభావాన్ని నింపుకోవటం అసాధ్యం. చెట్లు ఎన్నో సంవత్సరాలు సూర్యకాంతిని తమలో నిలుపుకొని బొగ్గుగా మారినప్పుడు మండటం ద్వారా ఆ వేడినంతటిని బయటకి ఇస్తాయి. ఇలాగే క్రైస్తవులు ఉండాలి. బిషప్ ఆండ్రూస్ గారికి ఒక కెరీతు ఉంది. అక్కడ ప్రతిరోజు దాదాపు 5 గంటలు ప్రార్థనలో, ధ్యానంలో ఆయన గడిపేవాడు. డేవిడ్ బ్రేనార్డ్కి ఉత్తర అమెరికా అరణ్యాలలో కెరీతు అనుభవం ఉంది. క్రిస్మస్ ఇవాన్స్ అనే భక్తుడికి వేల్స్ ప్రాంతంలోని కొండలలో ఈ అనుభవం ఉంది. ఈ శకారంభానికి వెళితే పత్మాసులో, రోమా చెరసాలలో, అరేబియా ఎడారిలో, పాలస్తీనా దేశపు కొండ ప్రాంతాల్లో ఎందరెందరో మహానుభావులకి ఎన్నెన్నో కెరీతులు ఉన్నాయి. మన ప్రభువు నజరేతులో తన కెరీతులు కనుగొన్నాడు. యూదయ అరణ్య ప్రాంతాలలో, బేతనీ ఒలీవ తోటల్లో, గదరా అరణ్యాలలో ఆయన ఒంటరిగా ఉన్నాడు. కెరీతు దగ్గర దాక్కోకుండా మనం ఎవ్వరము క్రైస్తవ అనుభవంలోనికి రాలేము. ఎందుకంటే అక్కడ మాత్రమే మానవ స్వరాలకు బదులు జల ప్రవాహపు ధ్వని మనకు వినిపిస్తుంది. అక్కడ నెమ్మది అనే నీటిని తాగుతాం. ఆకాశం నుండి ఆహారం దొరుకుతుంది. క్రీస్తులో దాగి ఉన్నప్పుడు చేకూరే మధురాద్భుత శక్తి అక్కడ మనది అవుతుంది. ఈ మాటలను ప్రభువు మన వినికిల్లో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, అయ్యా నా తండ్రి, కెరీతు అనే అనుభవాన్ని మేము కలిగి ఉండటానికి మాకు సహాయం చేయండి తండ్రి ప్రభా. అయ్యా, మానవ స్వరాలన్నింటినీ వినటానికి ముందుగా నా తండ్రి, ముందుగా మీ సన్నిధిలో ప్రార్థించే అనుభవం, కెరీతు అనుభవం మాకు నేర్పించండి ప్రభా, సహాయం చేయండి. ఎందుకంటే ఈ ఒంటరితనం, మీతో ఒంటరిగా గడిపే సమయాన్ని మాలో లేకపోతే మేము మీ శక్తిని అనుభవించటం అసాధ్యమని మీ మాటలు తెలియపరుస్తున్నాయి ప్రభా. అయ్యా, మీ సన్నిధిని మేము అనుభవించాలంటే మీ శక్తిని మాలో నింపుకోవాలి ప్రభా. అందుకోసమని నా తండ్రి, మేము ఒంటరి సమయాన్ని ఏర్పాటు చేసుకోవటానికి మాలో ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని అడుగుచున్నాను ప్రభా. సహాయం చేయండి తండ్రి. దేవానికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా నా తండ్రి, మీరు నా తండ్రి నజరేతులో ఎన్నో కిరీతులు కనుగొన్నారు ప్రభా. ఒంటరిగా మా కోసం ఎన్నోసార్లు ప్రార్థించారు ప్రభా.
అట్టి అనుభవాన్ని మాకును దయచేయమని అడుగుచున్నాను తండ్రి. స్తోత్రములు. మీ సన్నిధిలోనే నా తండ్రి మేము నెమ్మది అనే నీటిని త్రాగుతాం. మీ సన్నిధిలోనే మాకు ప్రశాంతమైన వాతావరణం కల్పించబడుతుంది. కాబట్టి అటువంటి నెమ్మది అనే నీటిని త్రాగటానికి మాకు మేముగా నా తండ్రి అవకాశాలను వెతుక్కోవటానికి మాకు సహాయం చేయమని అడుగుచున్నాను ప్రభా. అయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. ప్రార్థన అనే ఒంటరితనంలో ప్రార్థనలో మేము గడపలేకపోతే నా తండ్రి ఆ దినానికి కావాల్సిన శక్తిని మేము పొందుకోలేము. కాబట్టి ప్రార్థనలో మేము సమయాన్ని గడపడానికి మాలో ప్రతి ఒక్కరికి మీ కృపను అనుగ్రహించండి తండ్రి. మీ సన్నిధిని తోడుగా ఉంచండి. మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.